మొన్న వరదలు వచ్చినప్పుడు కదిరిలో ఏమైందంటే కాలువ గట్టు పైన సమాధులు వేసుకున్నారు. ఆ వరదలో ఆ సమాధులంతా కొట్టుకొని వెళ్ళిపోయినాయి. పాపం వాళ్ళు చనిపోయి ఇప్పుడు సంవత్సరీకానికి కనీసం కుటుంబ సభ్యులు చనిపోయిన వాళ్ళు కూడా మనం గుర్తు చేసుకోవడానికి కూడా లేకుండా
ఇంకోటి సార్, ఇంకోటి సార్, సార్
వచ్చేసారు.
సార్ ఇంకోటి ఆరోగ్య గెస్ట్ హౌస్
మొన్న మీకు ఫోన్ చేస్తే మీరు మీటింగ్లో ఉన్నారు. ఏం లేదు సార్.
ఈ దినము మా జనసేన పార్టీ తరఫున, కదిరి జనసేన పార్టీ తరఫున నేను టౌన్ సెక్రటరీ నేను, తర్వాత మా ఉప వైస్ ప్రెసిడెంట్ లక్ష్మణ్ గారు, సెక్రటరీ మహేష్, తర్వాత లోకేష్, సెక్రటరీ గంగరాజు, ఇంకా ఇతర జనసేన పార్టీ నాయకులతో కలిసి మన నూతనంగా పదవి బాధ్యత స్వీకరించినటువంటి మా మండల రెవెన్యూ ఆఫీసర్ మురళీకృష్ణ గారికి ఏదో మా తోచిన కాటికి మా సిద్ధు చిరు సన్మానం చేసి చేయడమైంది.
మురళీకృష్ణ.
అంతేకాకుండా మా కదిరి పట్టణంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఆయన ముఖ్యంగా వచ్చేసి హిందూ శ్మశాన వాటికకు స్థలం కేటాయించాలని, తర్వాత ఆర్అండ్బి బంగ్లా దగ్గర అక్కడ తరచూ యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి అక్కడ స్పీడ్ బ్రేకర్లు ఆరించేయాలని, ఇతరత్ర సమస్యలు మన ప్రస్తుత కదిరి MRO గారికి తెలియజేయమంది. వాటికి సానుకూలంగా మా MRO గారు స్పందించి వాటిని సానుకూలంగా స్పందించి వాటి చేస్తామని చెప్పినాడు, మాట ఇచ్చినాడు. కాబట్టి ఇందు మూలంగా మేము నా జనసేన కార్యకర్తలతో పాటు MRO గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. జై జనసేన.
ఓకేనా సాయి, అది కట్ చేయి. ఈరోజు కదిరి తహసీల్దార్ వారికి మన జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు గారి చిత్రపటాన్ని అందించి కదిరి పట్టణంలో చాలా వరకు గతంలో ఎన్నో ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురైనాయని, వాటి పరిరక్షణ కోసము ఎన్నో కాలువలు, చెరువులు, కుంటలు ఇలా అన్నీ ఆక్రమణకు గురయ్యాయని మన స్థానిక తహసీల్దార్ మురళీకృష్ణ గారికి విషయం తెలియజేశాం. జనసేన పార్టీ తరఫున కదిరి పట్టణ అభివృద్ధి కోసం, కదిరి నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం కోసం జనసేన పార్టీ ఎప్పుడూ ముందుంటుందని, అదేవిధంగా ఎక్కడైతే ఈ చెరువులు, కుంటలు ఆక్రమణకు గురయ్యాయో వాటిని కూడా పరిరక్షించి కదిరి పట్టణ ప్రజలకి ఇటువంటి ఇబ్బంది కబ్జాల నుంచి తొలగించాలని మేము స్థానిక తహసీల్దార్కి అభ్యర్థించుకున్నాం. ఎన్నో కొన్ని ఏళ్ళు, సంవత్సరాల తరబడి జనసేన పార్టీ తరఫున హిందూ శ్మశాన వాటికకు ఎన్నోసార్లు అర్జీలు కూడా ఇచ్చాం. వాటి మీద కూడా కొంచెం దృష్టి పెట్టమని అని చెప్పి మేము కదిరి జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు కాయల చలపతి గారి ఆధ్వర్యంలో మరియు పట్టణ కమిటీ సభ్యులంతా కలిసి ఆయనకు విన్నవించుకున్నాం. కదిరి పట్టణ అభివృద్ధి కోసం జనసేన పార్టీ తరఫున, స్థానికుల తరఫున మేము ఎప్పుడూ మీకు తోడ్పాటు అందిస్తామని తెలియజేయడం జరిగింది.
ఇంకా లోకేష్.